నమస్తే అండి. venuswamy వీణా వాణిల గురించి కొన్ని వాస్తవాలు బయటకైతే వచ్చాయి. వీణా వాణి తల్లిదండ్రుల గురించి ఎప్పుడూ కూడా ఏ ఇంటర్వ్యూలు కూడా చెప్పేది కాదు. నేను చాలా కష్టాలు పడ్డాను, చాలా బాధలు పడ్డాను, కానీ నా భర్త చాలా గొప్ప వ్యక్తి అని చెప్పి భర్త గురించి అత్తగారి కుటుంబం గురించే మాట్లాడేది. కానీ ఇంత జీవితాన్ని ఇచ్చిన తల్లిదండ్రుల గురించి కూడా ఎప్పుడూ కూడా తను మాట్లాడటం అయితే జరగలేదు. కానీ కొన్ని విషయాలు బయటకు వచ్చేసరికి తల్లిదండ్రులు నీ ఇంత దారుణంగా ఏమార్చిందా, తల్లిదండ్రులు ఇంత దారుణంగా ఇబ్బంది పెడుతుందా, కనీసం ఆస్తి గురించి కూడా ఈమె తల్లిదండ్రులు ఇబ్బంది పెడుతుందా, తల్లిదండ్రుల దగ్గరుండి చేసిన పెళ్ళిని నాకు లవ్ మ్యారేజు అని చెప్తుందా అని చెప్పి చాలా చిరాకైతే అనిపిస్తూ ఉంది. venuswamy ఈ అమ్మాయి జీవితంలోకి ఎలా వచ్చాడు, అసలు ఏం జరిగిందని చెప్పాలంటే, వీణా వాణి తను అమలాపురం దగ్గర తూర్పుగోదావరి జిల్లా అమలాపురం అంబాజీపేట దగ్గర నందవూరు అనే పల్లెటూరులో ఉండేవారు, అగ్రహారంలో. వీళ్ళకి ఈ తల్లిదండ్రులు ముగ్గురు సంతానం. అందులో మొదటి సంతానం వాణి. ఈమెకి ఆట ప్రోగ్రాంలో, జీవితాల ఆట ప్రోగ్రాంలో డ్యాన్స్ చేసే అమ్మాయి పావని అనే అమ్మాయి ఈమె సొంత చెల్లని, ఇంకో బ్రదర్ కూడా ఉన్నాడని చెప్పి, అబ్బాయి తబలా వాయిద్యకాడని చెప్పి, వీళ్ళది సంగీత కళాకారుల కుటుంబం అని చెప్పి తెలియవస్తుంది. ఎందుకంటే వీణా వాణి అసలు ఈ వీణ ఎలా నేర్చుకుందంటే దానికి పునాది పేరెంట్స్ ప్రోత్సాహమే. ఇప్పుడు ఇంత దేశ విదేశాల్లో ఇంత గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటుందంటే దానికి కారణం తల్లిదండ్రులు నేర్పించిన వీణ. అమ్మాయి ఒక జమీందార్ కుటుంబంలో వెళ్ళినప్పుడు అక్కడ ఒక వీణ తను తీ టచ్ అయిపోతుంటే, మీకు వీణ వాయించడానికి అర్హులు కాదు అని చెప్పి మాట్లాడేసరికి వాళ్ళ తల్లిదండ్రులు ఏదేమైనా సరే వాణికి వీణ నేర్పించాలని చెప్పి పక్క ఊర్లో ఈ అమ్మాయికి సైకిల్ కొని, అప్పటి రోజుల్లో ఇప్పుడు వీళ్ళు పెద్ద పెద్ద కార్లు తిరిగినప్పుడు కూడా అప్పుడు వా తల్లిదండ్రులు ఈ అమ్మాయికి ఆర్టీసీ బ బస్సుల్లో పంపటం, ఆటోలో పంపటం వాళ్ళకి ఇబ్బంది అనిపించుకుని అమ్మాయి సేఫ్టీగా సైకిల్ మీద వెళ్తే సరిపోద్దని చెప్పి సైకిల్ కొనిచ్చారు అప్పట్లో. అమ్మాయి అలాగా ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఇంత ఎత్తుకి ఎదిగిందంటే ఆ రోజున ఆ తల్లిదండ్రులు నేర్పించిన వీణ అది కూడా మర్చిపోయి ఇప్పుడు పేరెంట్స్ కూడా గుర్తు తెచ్చుకోవట్లేదు.
ఈ అమ్మాయికి హాస్టల్లో ఫుడ్ పడదు. హైదరాబాద్లో స్టడీస్ కోసం వచ్చినప్పుడు తనకి హోటల్ ఫుడ్ పడట్లేదని చెప్పి, హాస్టల్ ఫుడ్ హోటల్ ఫుడ్ అంటే హాస్టల్ ఫుడ్ తనకి పడట్లేదని చెప్పి అక్కడ ఇల్లు షిఫ్ట్ చేయడం జరిగింది ఈస్ట్ గోదావరి నుంచి. అక్కడ ఉన్నాయన్నీ కొద్దో గొప్ప అక్కడ కొన్ని ఆస్తులు అమ్మి వీళ్ళని కష్టపడి పెంచి పెద్ద చేసి వ్యక్తులు ఈ పేరెంట్స్. కానీ veena vani ఇప్పుడు ఆ తల్లిదండ్రుల మాటే మాట్లాడదు. అలాగే venuswamy బంధువు వీళ్ళ ఈ సంగీతం నేర్చుకునే ఇంటికి వచ్చే క్రమంలో వీణావాణిని venuswamy చూడటం జరిగింది. venuswamy ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని చెప్పి అప్పుడే గట్టిగా సంకల్పించుకున్నాడు. అలాగే తన్ని మొదటగా పరిచయం చేసుకున్నప్పుడు ఈ హీరోయిన్ చేస్తానని చెప్పి మాట్లాడేటప్పటికి ఈ అమ్మాయి ఇష్టపడినప్పుడు కూడా ఆ పేరెంట్స్ అయితే హీరోయిన్గా వద్దు అని చెప్పి ఖండించారు. సంగీత డైరెక్టర్ని చేస్తానని చెప్పాడు. తల్లిదండ్రులు సరే అని చెప్పి ఒప్పుకున్నారు. కనీసం ఏ సినిమా కూడా ఇప్పటికీ ఒక డైరెక్షన్ అనేది లేదు. అప్పట్లో ఒక సినిమా హార్ట్ బీట్ సినిమా తీస్తున్నానని చెప్పి సంగీతం డైరెక్టరు వాణి అని చెప్పి, ఫిల్మ్ ప్రొడ్యూసరు venuswamy అని చెప్పడం, అది పేపర్ క్లిప్పింగ్ కూడా పేపర్లు వేయటం జరిగింది. ఆ పేపర్ క్లిప్పింగ్లు వాళ్ళ తల్లిదండ్రులతో ఉన్న ఫొటోసు, పెళ్లి ఫొటోసు ఒక ఐదారు ఉన్న ఫొటోస్ మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. అలాగే ఇతను హైదరాబాద్లో బంధువులు ఇల్లు చూపించి తనకి సొంత హౌస్ ఉందని చెప్పి, అలాగే తనకి హైదరాబాద్లో వెయ్యి గజాల సైట్ ఉందని చెప్పి తను చెప్పడం జరిగింది. కానీ తనకు అలాంటి ఆస్తులు ఏమీ లేకపోయినప్పటికి కూడా తనకి ఆస్తులు ఉన్నట్టుగా నమ్మించి పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆ పెళ్ళికి వాణి పేరెంట్స్ అయితే ఇష్టపడలేదు. కానీ ఈమె బలవంతం మీదట తప్పనిసరి పరిస్థితుల్లో తల్లిదండ్రుల దగ్గరుండి వీణావాణికి పెళ్లి చేసిన ఫొటోస్ కూడా లాస్ట్లో ఉంటాయి చూడండి. కానీ ఈ అమ్మాయి మాది లవ్ మ్యారేజు, మాకు తల్లిదండ్రులు సపోర్ట్ లేదు, మేము చాలా కష్ట కష్టాలు పడ్డాం, నా పేరెంట్స్ గురించి చెప్పి నా పరువు తీసుకోవాలనుకోవట్లేదు అని చెప్పి చాలా నొక్కి వక్కాణించింది ఒక ఇంటర్వ్యూలో. తల్లిదండ్రులు చేసిన పెళ్ళిని తల్లిదండ్రులు లేరని చెప్పడం ఎంతవరకు కరెక్టు? అలాగే ఈ తల్లిదండ్రులకి ఈ veena vani తల్లిదండ్రులకి venuswamy కి చిన్న చిన్న డిస్కషన్ అనేది జరగటం పెళ్ళైన తర్వాత జరిగింది. ఎవరో వ్యక్తులు మా అల్లుడే venuswamy అనటం కాదని చెప్పి veena vani బంధువులు చెప్పటం, దాని నిమిత్తం కొంతమంది వ్యక్తులు ఇంటికి వచ్చినప్పుడు మీ తల్లిదండ్రులు నన్ను కావాలని చెప్పి అనుమానిస్తున్నారు, అవమానిస్తున్నారు అని చెప్పి అక్కడ మధ్యన వాళ్ళ మధ్యన ఏదో చిన్న చిన్న డిస్ డిస్టర్బెన్స్ అయితే జరిగినాయి. కానీ ఆ డిస్టర్బెన్స్ సమయంలో ఎంతవరకు వెళ్ళారంటే veena vani తల్లిదండ్రుల వల్ల venuswamy కి ప్రాణభయం ఉంది, చంపేస్తారని చెప్పి కేసు పెట్టే వరకు చిన్న చిన్న గొడవలు, కాంట్రవర్సీలు అయితే ఉన్నాయి. అప్పుడు ఇంకా వీళ్ళకి వాళ్ళకి సంబంధం లేకుండా ఈ రోజు కూడా కంటిన్యూ అవుతున్నప్పటికీ కూడా తల్లిదండ్రులు వద్దన్నప్పుడు తల్లిదండ్రులు అక్కడ ఆస్తి ఎలా తీసుకోవాలనుకుందో veena vani అయితే తెలియదు. తల్లిదండ్రులకి రెండు ఎకరాల పొలం ఉన్నప్పుడు అందులో నాకు వాటా భాగస్వామి ఉందని చెప్పి కోర్టు ద్వారా లీగల్ నోట్లు నోటీస్ ఇప్పించింది వాణి. నిజంగా ఇప్పటికే కో లక్షల రూపాయలు జాతకాల ద్వారా సంపాదించి కోట్ల రూపాయలు పెద్ద పెద్ద ఆడి కారుల్లో తిరుగుతున్న venuswamy కి తల్లిదండ్రుల ద్వారా వచ్చిన భార్య తల్లిదండ్రుల ద్వారా వచ్చే అరెకరం భూమికి లీగల్ కోర్టు నోటీస్ ఇవ్వటం, అలాగే ఆ పొలం చేస్తున్న వాళ్ళకి బెదిరించి తోట త్రిమూర్తులు వాళ్ళ లాంటి నాయకులు తెలుసు, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు అన్నారు. పొలం చేసే వాళ్ళు కూడా భయపడిపోవటంతో తల్లిదండ్రులకి ఏ రోజు గచ్చిందనం లేక తన వాటాకి ఎంత వస్తుందో అది ఇచ్చేస్తానికి ఒప్పుకోవటం, నాకు పొలం అయితే వద్దు డబ్బే కావాలని అడగటం, ఆ డబ్బు తీసుకుని తను మళ్ళా తనకి ముట్టినట్ల డబ్బు అంతా లీగల్గా ఉన్న డాక్యుమెంటేషన్ పేపర్ కూడా టీవీ ఫైవ్ మూర్తి గారి చేతిలోకి వచ్చింది. అని ప్రతి ఎవిడెన్స్ కూడా టీవీ ఫైవ్ మూర్తి గారు సంపాదించారు, టీవీ ఫైవ్ ఛానల్. అలాగే టీవీ ఫైవ్లో మూర్తి గారి పైన ఎన్నో అభియోగాలు చేశారు. అయితే కోర్టులు అడిగారని చెప్పి ఏ విషయానికి అడిగారు, ఎందుకు అడిగారు, అడిగి అడిగితే దానికి సంబంధించిన ఎవిడెన్స్లతో సహా మూర్తి గారు ఎలాగైతే కేసు పెట్టారో వీళ్ళు కూడా టీవీ ఫైవ్ మూర్తి గారి పైన ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు, ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఎన్నో నిజాలు టీవీ ఫైవ్ జోలికి వెళ్ళినా ఏ ఛానల్ జోలికి వెళ్ళినా మీడియా తలుచుకుందంటే వాళ్ళ పుట్టు పూర్వత్తలు మొత్తం బయోడేటా అంతా లాగేస్తారు. చాలా ఇందులో చాలా కోణాలు కుంభకోణాలు బయటకు వస్తాయని భయపడి చెప్పట్లేదా, లేకపోతే ఇతర కారణాలు ఏమున్నాయో మనకైతే తెలియదు. venuswamy ఎలాంటి వ్యక్తి అంటే గిరిజన ఏరియాల నుంచి చిన్నపిల్లల్ని పది సంవత్సరాలు చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి నగ్న పూజలు చేయించడం ఎంతవరకు కరెక్టు? తన వామాచార పద్ధతుల్లో మద్యం తీసుకుంటూ మాంసం తీసుకుంటూ దేవతా శక్తులకి పూజలు చేస్తూ ఉన్నాడు. వీళ్ళు పైగా తల్లిదండ్రుల్ని ఇంత బాధ పెట్టిపోగా తల్లిదండ్రుల ఆస్తిని లాక్కునే విషయాలు ఎన్ని సంబంధం ఉన్నాయి, కానీ తనకి ఆస్తి తల్లిదండ్రులు అయితే సంబంధం లేదని చెప్తుంది. తన భర్త బంధువులు మేనత్త మేనమామ తన తల్లిదండ్రులు నన్ను దత్తత తీసుకున్నారని చెప్తుంది. ఏ తల్లిదండ్రులు కూడా దుర్మార్గులుగా ఉండరు. ఏదైనా చిన్న చిన్న మాట మాట పట్టింపులు జరిగి కొన్నాళ్ళు అయితే దూరం అయిపోతారు, కానీ మరీ దారుణంగా నిందలు వేసేసి వాళ్ళ సంబంధం లేదు మాకు వాళ్ళకి పడదు అని చెప్పి అలా జీవితాంతం బద్ధవైరంగా తల్లిదండ్రులు ఎప్పుడు పెట్టుకోరు, పిల్లలు కూడా పెట్టుకోరు. నాకు సంబంధం లేదు పిండ ప్రదానాలు పెట్టుకుని నీళ్ళు వదిలేసుకున్న తల్లిదండ్రులు పిల్లలు కూడా కలిసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ వాణి అనేది మట్టుకి అసలు తల్లిదండ్రుల మాట పొరపాటును కూడా తీసుకురాదు. తను వీణా ప్రోగ్రామ్స్ ఇన్స్టాగ్రామ్లో చాలా యాక్టివ్గా ఉంటూ చాలా అత్తగారిని కన్న తల్లిలాగా ఎంతో చూసుకుంటూ ఉంటుంది. చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్లు వచ్చినప్పుడు ఈ వీణ వాయించిన విదేశాల్లో దేశ విదేశాల్లో పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి. అనిల్ అంబానీ లాంటి వ్యక్తి కుటుంబం పెళ్ళికి నేను హాజరయ్యి వీణ వాయించిన వ్యక్తిని, దీనికి నా తల్లిదండ్రులే కదా, నాకు వీణ నేర్పించడం వల్లే కదా నాకు ఇంత గొప్ప వచ్చిందని అనకపోగా నా భర్తే నా విజయానికి కారకులు అని చెప్పి ఎంతో గొప్పగా చెప్తుంది. తాలిబొట్టు తాకట్టు పెట్టుకునే సందర్భాల వరకు వచ్చినాయి. మేము చాలా పేదరికం అనుభవించామని చెప్తున్నారు. ఇంత పేదరికం అనుభవించిన వాళ్ళకి ఆడి కార్లు, పెద్ద పెద్ద బెంజ్ కార్లు, అలా కొన్ని వేల కోట్ల ఆస్తులు ఎలా వచ్చినాయి? ఎలా వచ్చినాయి అంటే ఈయన అందరికీ చెప్పేదేంటి, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు తెలుసు, సినిమా వాళ్ళు తెలుసు అని చెప్తూ ఉంటాడు. అలాగే తన లవ్ స్టోరీ కూడా అదృశ్య సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ పాత్ర లాంటిదని కూడా చెప్పాడు. అంటే అన్ని అబద్ధాలు అసత్యాలు. వీళ్ళిద్దరి జీవితాల్లో జరిగే అన్ని అబద్ధాలు అన్నీ ఇన్ని కాదు, కానీ బయట వాళ్ళ సినీ సెలబ్రిటీస్ జీవితకాల్లోకి వెళ్ళిపోయి వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, లేకపోతే ఇడిపోతారు, లేకపోతే ఏదో జరుగుద్దని చెప్పి ముందే వాళ్ళని డీగ్రేడ్ చేస్తూ ఉన్న ఈ భార్యాభర్తలు ఇద్దరూ కూడా భర్త ఇలా తప్పుడు జాతకాలు చెప్తున్నప్పుడు ఒక తెలంగాణలో అనుకున్న ముఖ్యమంత్రి కాకుండా రేవంత్ రెడ్డి గారు రావటం, ఆంధ్రప్రదేశ్లో జగన్ రాకుండా చంద్రబాబు గారు రావటం, ఇలా జరిగినప్పుడు మీ జాతకాలు ఎందుకో శృతి తప్పుతుంది అని ఎందుకు ఖండించలేదు? ఇప్పుడు నాగ చైతన్య రెండో పెళ్లి విషయంలో ఇంత దుమారం లేవదే లేవ తీసుకుని వస్తున్న శ్రీ శ్రీవాణికి వాణికి వీణావాణికి అసలు ఏమని తను భర్తని సముదాయించుకునే పరిస్థితిలో లేకుండా పోయింది? ఎందుకు భర్తను సముదాయించట్లేదు? పైగా తల్లిదండ్రులపైనే కక్ష పట్టిన కుమార్తె తిను. అలాంటి వీణావాణి సమాజానికి ఏమి సందేశం ఇస్తుంది? లవ్ మ్యారేజ్ చేసుకున్నాను కానీ రెండు పడవల మీద కాలు పెట్టకూడదు, ఒక పడవ మీద కాలు పెట్టాలన్న సామెత ప్రకారంగా నేను నా అత్తగారి ఫ్యామిలీనే నేను చూసుకుంటున్నానని చెప్తుంది. కానీ పెళ్ళయిన తర్వాత అత్తమామలతో పాటు తల్లిదండ్రుల్ని, కుటుంబాలని ఎంతో బాగా చూసుకునే కూతుళ్ళు లేరా? ఒక సెలబ్రిటీ హోదాలోకి వెళ్ళిన వాణి ఇప్పుడు చెప్పే మాటలకి తను చేస్తున్న పనులకి ఎలాంటి సంబంధము లేదు. టీవీ ఫైవ్ మూర్తి గారి పైన అలిగేషన్స్ వేసేసారు, కానీ ఇంకా మీడియం జోలికి వెళ్తే వీళ్ళ గురించి ఇంకొన్ని వాస్తవాలు తప్పనిసరిగా బయటపడతాయి, అందులో ఎలాంటి డౌటు లేదు.
జాతకాలు చెప్పేటప్పుడు ఎవరైనా సరే మీకు ఈ టైము ఇది కరెక్ట్గా లేదు, ఈ టైము బాగోలేదు, ఈ పూజ చెయ్యండి, ఈ పరిహారం చెయ్యండి, ఈ దానం చెయ్యండి అని చెప్పాలి. కానీ మీరు విడిపోతారని, మీరు చనిపోతారని, లేకపోతే మీకు ఏదో ఉపద్రవం జరుగుతుందని చెప్పి వాళ్ళని పర్మిషన్ లేకుండా వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఫేస్బుక్లో లైవ్లో పెట్టేయటం అనేది ఎంతవరకు కరెక్టు? దాన్ని veena vani ఎందుకు సమర్థించట్లేదు? తప్పు అని చెప్పి ఎందుకు కరెక్ట్ చేయట్లేదు? ఇది కరెక్ట్ కాదని చెప్పి చెప్పకపోగా అతను చేసే ప్రోగ్రాం సమర్థించుకుంటూ ఉంటుంది. ఇది చాలా తప్పు. ఇది ఏ భార్య కూడా తన భర్త చెప్పే జాతకాలు ఇది ఇదే కరెక్ట్ కాదండి, మనం పబ్లిక్లో ఒక ఫేమస్ పర్సనాలిటీస్ని తీసుకున్నప్పుడు, సెలబ్రిటీలను తీసుకున్నప్పుడు మనం వాళ్ళ గురించి డీగ్రేడ్ చేసి చెప్పినట్లయితే అది జరిగినా జరగకపోయినా మనము డీగ్రేడ్ అయిపోతాము, మన మీద ఉన్న ఇంప్రెషన్ పోతుంది, ఇప్పటికి మనం చెప్పిన జాతకాలు ఈ మధ్యన కావట్లేదు అని చెప్పి వేణుస్వామికి వారించటం పోగా ఈమె ఇంకా సపోర్ట్ చేస్తుంది, బ్రాహ్మణ సంఘాల సపోర్టు అంటూ ఉంటుంది. వీళ్ళ భర్త ఆ కబ్బు ఆ క్లబ్బు పబ్బు అంటూ తిరుగుతూ ఉంటాడు. అలాగే కీర్తి అనే ఒక అమ్మాయితో కూడా వీళ్ళ ఇతను చాలా క్లోజ్గా ఉంటాడని చెప్పి కూడా ఆ న్యూస్ కూడా బయటకు వస్తూ ఉంది. venuswamy మనకు కనిపించే అంత వ్యక్తి అయితే కాదు. ఇతని వెనకాల ఇంకా ఎన్నో చీకటి కోణాలు అయితే ఉన్నాయి, అవి బయటికి రావాలి. పెద్ద పెద్ద సెలబ్రిటీలను తీసుకునే కామాఖ్య టెంపుల్లో మినిమం పూజ చేయటానికి ఐదారు లక్షలు అవుతూ ఉంటుందంట. అలాంటి పూజ చేయించడానికి తినే ఎన్ని లక్షలు తీసుకుంటాడు? చాలామంది చెప్తా ఉన్నారు, వీళ్ళకి మేము చాలా డబ్బు పే చేసాము జాతకాలు పూజల నిమిత్తం, ఒక పది పదిహేను లక్షలు పైనే చేసాము, కానీ మాకు ఏమీ కాలేదని చెప్తా ఉన్నారు. అలాగే ఒక ప్రెగ్నెంట్ లేడీ జాతకం చూపించుకుంటాకెళ్తే నీకు పుట్టబోయే బిడ్డకి హార్ట్ ట్రబుల్ ఉంటుందని చెప్ చెప్పాడట. నిజంగా ఆ తల్లి ఇంటికి వచ్చిన తర్వాత ఎంత మనోవేదన పడుతుంది. పుట్టబోయే బిడ్డ ఎలా ఉంటుందని చెప్పుకోవటం కోసం వెళ్ళటం కరెక్టే, కానీ ఆ బిడ్డకి ఇలాగా అవుతుందని చెప్పడం వల్ల ఆ తల్లి ఎంత డిప్రెషన్కి లోనవుతారు. కొన్ని పేర్లు చెప్పి ఏ అక్షరమే ఉన్న వ్యక్తి చనిపోతాడు, సి అక్షరం ఉన్న వ్యక్తికి ఇండస్ట్రీలో ప్రమాదం ఉందని చెప్పేసరికి ఆ పేర్లు గల వ్యక్తులు ఎంతమంది మానసిక సంఘర్షణ పడతారు. నిజంగా నిజమైన జాతకుడు ఎవడైనా సరే జా జ్యోతిష్యం చెప్పేటప్పుడు ప్రమాదం ఉన్నప్పుడు దానికి పరిహారాలు చెప్పాలి తప్పించి కానీ ఎవ్వరు కూడా ఏణుస్వామిలాగా ఎవరు కూడా మీకు ఈ ప్రమాదం ఉంది, ఈ ఉపద్రవం ఉంది అని ఫేస్ టు ఫేస్ చెప్పరు. ఒక సెలబ్రిటీ లైఫ్ని ఫేస్బుక్ లైవ్లోని యూట్యూబ్లో తీసుకురావటం అనేది కరెక్ట్ కాదు.
సెలబ్రిటీ అన్నాక అది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలనుకుంటాం, తప్పు లేదు. కానీ మంచి విషయాలు అయితే తెలుసుకోవాలనుకుంటాం, కానీ ఒక వ్యక్తిని డిగ్రేడ్ చేసే విషయాలు ఎవరు తెలుసుకోవాలనుకో. అలాగే venuswamy బల బగలాముఖి పూజ చేస్తున్నాను అని ఒకసారి ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. బగలాముఖి ఉపాసన చేస్తే ఎవరైతే ఆ ఉపాసన చేస్తారో అతన్ని ఎవరైతే శత్రువులు ఉంటారో వేణుస్వామికి చెడు తలపెట్టాలని ఆలోచన వచ్చిన వెంటనే బగలాముఖి వాళ్ళని చాలా కఠినంగా శిక్షిస్తుంది అని చెప్పి చెప్పాడు. అది కరెక్టే. బగలాముఖి ఉపాసనలో కొన్ని దేవతల ఉపాసనలో ఆ మంత్రాధిపతుల మంత్రోచ్చారణ చేసేవాళ్ళు కానీ, ఆ అమ్మవారి అర్చకులు కానీ, ఆ అమ్మవారిని పూజించే వారిని ఎవరినైనా సరే అవతల వాళ్ళు మనం విమర్శించిన హాని చెయ్యాలనుకున్న తక్షణమే యువతల వ్యక్తి కన్నా ముందుగా తల్లి ఆ విషయం తెలుసుకుని అవతల వాళ్ళని చండ చండాలంగా కండ కండాలుగా చాలా దారుణంగా భయంకరంగా శిక్షించేస్తుందని చెప్పి ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. అంటే కండ కండాలుగా తల్లి నరుకుతుందో లేదో తెలియదు, కానీ ఇతను కరెక్ట్గా లేనప్పుడు ఏ తల్లి కూడా వచ్చి కండ కండాలుగా ఖండించేది. అది venuswamy నాకు శత్రువులు ఉన్నారు కాబట్టి నేను బగలముఖి ఉపాసన చేస్తున్నానని చెప్పాడు. ఇప్పుడు కూడా అతను అక్కడికి అమ్మవారి దగ్గరే హిమాచల్ ప్రదేశ్ వెళ్ళాడు. అక్కడ అమ్మవారు టెంపుల్ ఉందన్నమాట, బగలాముఖి అమ్మవారు. అలాగే venuswamy రాజీవ్ గాంధీ తెలుసు, hydrabad biryani బాగుందని చెప్పాడు, సాంబార్ బాగుందని చెప్పాడని చెప్తాడు. అలాగే నాకు క్లాస్మేట్ చంద్రబాబు నాయుడు అని చెప్తాడు, అవసరమైతే అవసరమైతే రాజశేఖర రెడ్డి మా ఇంటి పక్కనని చెప్తాడు, పిఎం సీఎం మా ఇంటికి వస్తూ ఉంటారని చెప్తాడు. ఇవన్నీ అబద్ధపు అసత్యపు మాటలు చెప్తూ తాను తాను పెద్దగా ఒక స్వామీజీలాగా తను క్రియేట్ చేసుకుంటూ తినకి మించిన జ్యోతిషులు లేడని అనిపించుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఇతను చెప్పే మాటలు కానీ చెప్పే జ్యోతిష్యాలు కానీ అసలు ఏది అన్ పొంతన అనేది లేదు. అన్నీ కూడా అబద్ధపు అసత్యపు మాటలు. ఏదేమైనప్పుడు కూడా veena vani లాంటి కూతురు తల్లిదండ్రుల్ని రెండు ఎకరాల పొలం గురించి తల్లిదండ్రులు వద్దనుకున్న తల్లిదండ్రులను కూడా కోర్టులో కేసు వేయాలనుకోవడం చాలా తప్పు. దీనికి సంబంధించిన ఫొటోసు ఆ తల్లిదండ్రులకి పెళ్లి చేసినప్పుడు ఫోటోలు ఒకటి రెండు, అలాగే venuswamyకి కుటుంబానికి క్లోజ్గా ఉన్న కీర్తి అనే ఒక అమ్మాయి, అమ్మాయి వస్త్ర వస్త్రధారణ కానీ విధానం కానీ అంత పద్ధతిగా లేదు. అలాంటి అమ్మాయి వీళ్ళ ఫ్యామిలీతో క్లోజ్గా ఎలా ఉంటుందో తెలియదు. అమ్మాయి ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, నాకు venuswamy గారు లేకపోతే ఈ పాటికి చనిపోదును, venuswamy గారు నాకు మంచి కౌన్సిలింగ్ ఇస్తారు, టెన్షన్ కొనేటప్పుడు నాకు మంచి మాట చెప్తూ ఉంటారు అంది. అలాగే చాలా విషయాలు అయితే ఇందులో వెలుగులోకి రావాల్సి ఉంది. పూర్తిగా కొన్ని కొన్ని విషయాలు క్లారిటీ తీసుకుని అది నిజమైతేనే మనం వీడియో చేయొచ్చు అని నేను అనుకుంటా ఉంటున్నాను. ఏ విషయాలైనా సరే వచ్చినప్పుడు మీ ముందుకు కొన్ని విషయాలతో ముందుకు వస్తాను. Thank you.